దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. ఛానల్ నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, బోర్డు మీద సిజిల్ ఫర్ మూన్ ఎనర్జీ అని రాశారు. ఏం చెప్పబోతున్నారు అక్క?
పౌర్ణమి చాలా పవర్ఫుల్ పద్మిని. అందులో ఈ భాద్రపద మాసం వచ్చే పౌర్ణమి చాలా పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. అంటే మనకెప్పుడు కూడా సుఖ దుఃఖాలు ఎలా అయితే కనిపిస్తాయో, కాస్త వెలుతురు కాస్త చీకటి అన్నట్టుగా ఈ మాసంలో అటు భగవంతుడికి 15 రోజులు కేటాయించుకొని ఇటు పితృపక్షాలకు కూడా 15 రోజులు కేటాయించడం అనేది ఈ మాసం యొక్క వైశిష్ట్యత అని చెప్పుకోవచ్చు. అట్లాగే పౌర్ణమి రోజు మనకు చాలా ఎనర్జీ ఉంటుంది. చాలా నెగిటివ్ ఎనర్జీస్ ఏమైనా ఉంటే కూడా ఆ రోజు అన్నీ కూడా క్లెన్స్ అయిపోతాయి అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఫస్ట్ మీరు ఏం చేయండి అంటే ఎప్సమ్ సాల్ట్ అని దొరుకుతుంది బయట.
అంటే ఏంటక్క?
అది మెడికల్ షాప్లో chemical Epsom salt, Epsom salt,
ఏం salt? Epsom salt.
Epsom
Spelling
ఇక్కడ రాయొచ్చా?
కనిపిస్తుందా? Epsom salt. Okay.
మీకు ఎప్పుడైనా కాళ్ళు వాచాయి అనుకో, మనం ఊర్లో వెళ్తున్నప్పుడు చాలాసేపు కూర్చున్నా నడిచినా కాళ్ళు వాస్తాయి కదా, అప్పుడు వేడి నీళ్ళలో కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసుకొని కాళ్ళు పెట్టుకుంటే గనక కాళ్ళ వాపు తగ్గిపోతుంది, నొప్పులు తగ్గుతాయి.
అవునక్క.
సో అంటే నెగిటివ్ ఎనర్జీ అంతా క్లెన్స్ అయిపోతుంది అని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఎప్సమ్ సాల్ట్ తీసుకొని వచ్చి ఆ రోజు ఎవరైతే పట్టు స్నానాలు చేస్తారు కదా గ్రహణం అప్పుడు, ఆ పట్టు స్నానాలు కనుక ఎప్సమ్ సాల్ట్ వేసుకొని చేస్తే చాలా మంచిది. అట్లాగే మీరు ఎసెన్షియల్ ఆయిల్స్ తెచ్చుకుని చేస్తే కూడా, అంటే జాస్మిన్ ఆయిల్ కానివ్వు, లేదు అంటే కనుక లావెండర్ ఆయిల్ కానివ్వు తీసుకొచ్చి ఎసెన్షియల్ ఆయిల్ తెచ్చుకొని స్నానం చేస్తే కూడా చాలా మంచిది.
ఓకే.
అలాగే పౌర్ణమి రోజు మీరు ఏం చేస్తారు అని అంటే అత్తరు ఉంటుంది. అత్తరు ఒకటి కంపల్సరీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. హిందీలో ఇత్ర అంట. అంటే మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ మీద రెడ్ కలర్ పెన్ కానీ బ్లూ కలర్ పెన్ కానీ తీసుకోండి. నేను బ్లాక్ ఎందుకంటే మీకు క్లియర్గా కనిపించాలని చెప్పి నేను బ్లాక్ వేయడం అనేది జరిగింది. మీరు ఏం చేస్తారు అని అంటే ఇట్లా రౌండ్ వేసుకోండి. ఈ రౌండ్ అనేది మీరు బ్యాంగిల్తో వేసుకోండి పేపర్ మీద, సో that వంకర కాకుండా ఉంటుంది. ఎందుకు అని అంటే మనం వేసేటప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ఇట్లా క్రాస్ అవుతుంది సర్కిల్, ఇట్లా అవ్వకూడదు అనమాట, అట్లా ఉంటుంది.
అలా అవ్వల్లాగా వస్తే కుదరదు.
సో మనం ఒక బ్యాంగిల్తో వేసుకొని ఇట్లా 3 లీవ్స్ లాగా వేసాం చూసా, ఇట్లా <laughs> ఇట్లా ఒక 2 లీవ్స్ లాగా వేసి వీటిని ముందు అటాచ్ చేసేసేయండి.
ముద్దుగుంది అది సిజిల్.
ఈ కింద ఇట్లా మళ్ళీ అంటే పువ్వుకుంటుంది చూసావా, అలా పెట్టిన తర్వాత ఈ స్ట్రైట్ లైన్ అనేది కింద నుంచి చేసుకోండి. ఈ స్ట్రైట్ లైన్ అటాచ్ అవ్వలేదు చూసారా. ఇక్కడ ఇవి మీకు రేకి చోకురేజ్ అని విన్నాం మనం. బిలీనియర్ చక్ర అని ఉంటుంది. ఆ బిలీనియర్ చక్రాలు అంతా కూడా మనం ఈ చోక్రేజ్ గురించి చెప్పాం. అంటే ఇది యూనివర్స్ కి సంబంధించింది అనమాట. మీరు ఎప్పుడైనా యూనివర్స్ కి సంబంధించిన ఫొటోస్ అని కొట్టండి, ఫొటోస్ ఆఫ్ the universe అని కొడితే మీకు అన్ని ఇట్లా వలయాకారంలో వచ్చి ఇలా తిరుగుతూ ఉంటుంది అనమాట. అది కాలానికి కూడా సంకేతం అని చెప్పుకోవచ్చు. అట్లాగే మీరు ఇవి ఎలిమెంట్స్ కి సంకేతం అని చెప్పుకోవచ్చు ఈ లైన్స్. ఇది చక్కగా పేపర్ మీద వేసుకొని మీరు ఏం చేస్తారు అంటే దీన్ని ఛార్జ్ చేయాలి. ఎలా ఛార్జ్ చేయాలి అని అంటే ఈ పేపర్ని ఒక బుక్ మీద పెట్టేసేసి దాని మీద గ్లాస్, గాజు గ్లాస్తో వాటర్ కానివ్వండి, గాజు సీసాతో వాటర్ కానివ్వండి పెట్టేసేయండి అట్లా బయట. ఓకే, ఆర్బెట్
ఆరు బయట పెట్టమంటారా? అంటే మూన్ రేస్ దాని మీద. మరి ప్రత్యేకించి ఈ గ్రహణం ఉంది కదా, ఎలా
మూన్ రేస్ దాని మీద గ్రహణం ఉంది. ఆ వాటర్ని మనం యూజ్ చేయం కదా, అవి చెట్లలో పోయాయి.
చేయం కదా.
ఆ వాటరును ఆ లైట్తోను ఇది ఎనర్జైజ్ అవుతుంది, సిజిల్ ఎనర్జైజ్ అవుతుంది.
ఆ సిజిల్
ఇది మీరు పర్స్లో పెట్టుకోండి. గ్రహణం కాలంలో ఎనర్జైజ్ అయ్యేది చాలా పవర్ఫుల్.
యా
అది తినకు, ఇది తినకు, ఇక్కడికి వెళ్ళకు, గ్రహణం చూడకు, ఇన్ని చెప్పిన మన వాళ్ళు గ్రహణ సమయంలో మాత్రం జపం చేసుకోమన్నారు.
యా
ఎవరైతే గురుముఖత మంత్ర దీక్ష తీసుకున్న వాళ్ళైతే చాలా అదృష్టవంతులు. ప్రత్యేకించి గాయత్రి మంత్రం తీసుకున్న వాళ్ళు ఇంకా అదృష్టవంతులు. లేదు మేము గాయత్రి చేయడానికి లేదు అని అంటే గనక అందరూ చేసుకునే గాయత్రి కూడా ఉంటుంది కదా, అది కూడా చేసుకోవచ్చు. లేదు అంటే స్వామివారివి ఏమైనా సిద్ధమంగళ స్తోత్రాలు కానివ్వండి, గురుముఖత తీసుకోలేదు అని బాధపడద్దు, సిద్ధమంగళ స్తోత్రం కానివ్వండి, లేకపోతే దత్తస్తవం కానివ్వండి, అలాంటివి చదువుకుంటే చాలా మంచిది. ఘోర కష్టోద్ధారణ స్తోత్రం కానివ్వండి, ఇలాంటివి చదువుకుంటే చాలా మంచిది.
మనకు వచ్చిన స్తోత్రాలన్నీ చదివేసుకోవచ్చు. 3.5 గంటలక్క సినిమాలకు బోల్డ్ అంత ఆ టైంను మనం కేటాయిస్తాం.
<laughs> అవును
ఇది మన బతుకు అనే సినిమాకి చాలా ఉపయోగపడుతుంది ఈ టైం.
అవును, నిజంగా నిజమే, కరెక్ట్. మంచి డైలాగ్స్ రాయడానికి, స్క్రీన్ ప్లే బాగా రావడానికి this is the time to invest అన్నమాట.
Exactly exactly.
Okay, you should do your editing of your movie in this 3.5 hours.
Yes, cut చేసి పడేయండి నెగటివిటీని, ఎట్లా పాజిటివ్ని తెచ్చుకొని.
అంతే, పాజిటివిటీని తెచ్చుకొని. అందుకని ఇట్లా ఎనర్జీస్ అంటే పూజ చేసుకుంటే చాలా మంచిదని చెప్పాను చూసారా. వాటర్ని పడేయమన్నారు కదా అంటే వాటర్ని ఓకే, ఈ సిజిల్ ఏంటంటే దీనివల్ల ఎనర్జైజ్ అవుతుంది. సో ఎనర్జైజ్ చేసుకొని మనం తీసుకోవడానికి ఉంటుంది. అసలు సిజిల్ అంటే ఏంటి అని అంటే, ఏదైతే ఏంజల్స్ ఉన్నారో ఇప్పుడు మనం ఈ సిజిల్ ఏంటంటే మూన్ కి సంబంధించిన ఏంజిల్ అన్నమాట. ఫర్ సపోజ్ మూన్ లైట్ అనుకోండి ఏంజిల్ పేరు, ఓకేనా? ఈ మూన్ లైట్ ని ఎలా మనం క్యాప్చర్ చేయాలి, దాని సింబల్ ఏంటి, మూన్ లైట్ సింబల్ ఏంటి, ఆ ఏంజల్ సింబల్ ఏంటి అని అంటే ఇది సిజిల్ అని. ఓకే, ఎలా అయితే మీరు రూపీ కి సింబల్ ఇది అని మనం నిర్ణయించుకున్నాము, డాలర్ కి సింబల్ ఇది అని నిర్ణయించుకున్నాము, అలాగే ఈ మూన్ లైట్ ఎనర్జీ యొక్క సింబల్ ఈ సిజిల్ అని గుర్తుపెట్టుకోండి. అవేవో రాతలు కాదు, అవేవో గీతలు కాదు, ఇవి మన రాతలు మార్చే గీతలు.
<laughs> Well said.
Okay, so తప్పకుండా మీరు అది వేసుకొని పెట్టుకోండి. మీ పర్స్ లో పెట్టుకోవచ్చు, మీ ఇంట్లో పెట్టుకోవచ్చు. ఏమంటే మేము నలుగురం ఉన్నాము, 4 వేసి పెట్టుకోవచ్చు అంటే తప్పకుండా వేసుకొని పెట్టుకోవచ్చు. మేము ఒక 4-5 చోట్లలో పెట్టాలనుకుంటున్నామండి, వేసుకోవచ్చు అంటే తప్పకుండా వేసుకోవచ్చు.
రైట్. గ్రహణం టైంలో మటుకు అంటే 3.5 అవర్స్ తర్వాత మళ్ళీ ఎలాగో గ్రహణం వీడిన తర్వాత చంద్రబింబం నుంచి వచ్చేటటువంటి రేస్ దీని మీద పడతాయి. ఎందుకంటే డే నైట్ మొత్తం పెట్టమంటున్నారు కదా, అప్పుడు ఎనర్జైజ్ అవుతుంది.
అవునవును, అప్పుడు ఎనర్జైజ్ అవుతుంది. గ్రహణ సమయంలో కూడా ఎనర్జైజ్ అవుతుంది తప్పకుండా.
అంటే చంద్రుడు కనిపించడు కదా, మరి భూమి అడ్డు వస్తుంది కదా.
కనిపించాడు కానీ పౌర్ణమి కాబట్టి ఆ తిథికి వాల్యూ ఉంటుంది, నక్షత్రానికి వాల్యూ ఉంటుంది, గ్రహణానికి ఇంకా వాల్యూ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఎందుకు గ్రహణం వాల్యుబుల్? నేచర్లో న్యాచురల్ గా జరిగే పౌర్ణమిలు అవన్నీ కూడా న్యాచురల్ గానే ఉంటాయి. సూర్య చంద్రులు చాలా ఇంపార్టెంట్ నేచర్కి. వాటిని కూడా న్యాచురల్ గా ఆపుతున్నాడు భగవంతుడు. వాటి రేసుని మన మీద పడకుండా 2 ప్లానెట్స్ తో which are not at all perfect, ఇంకా ఇంపర్ఫెక్ట్లీ పర్ఫెక్ట్,
నాట్స్ మాత్రమే. <laughs> రైట్.
అవునా కాదా? సో న్యాచురల్ గానే ఆపుతున్నాడు. అంటే భగవంతుడు ఇచ్చిన ఏవైనా కూడా ఆయన ఎప్పుడన్నా స్టాప్ చేయగలుగుతాడు, ఎప్పుడన్నా పక్కకి వేయగలుగుతాడు అనేది మనం నమ్మాలి. దానికి నేచర్ మనకి ఇండికేషన్స్ ఇస్తూ ఉంటుంది అనమాట. He can do anything అనేది గుర్తుపెట్టుకోండి. సర్వాంతర్యామి ఆయనే, అలాగే సర్వం చేసేది ఆయనే, ఏం చేసినా ఆయనకే దక్కుతుంది, ఆయనకే చెందుతుంది అనేది గుర్తుపెట్టుకుంటే జీవితంలో ఎలాంటి మిస్టేక్స్ మనం చేయము. కాబట్టి అలా మనకి ఆ గ్రహణ సమయం అనేది అలాంటి పవర్ఫుల్ అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఇది పర్స్ లో పెట్టుకోమంటారా? ఒకవేళ ఏమైనా చిరిగింది ఎన్నాళ్ళు ఉంచుకోవాలి దీన్ని?
లామినేట్ చేసుకుంటే చిరగదుగా, చక్కగా ఆధార్ కార్డ్స్ అవి లామినేట్ చేసుకుంటాం.
చిరగదు.
చిన్నగా వేసుకోండి, పర్స్ లో పెట్టుకోవడానికి చిన్నగా వేసుకోండి. తప్పకుండా ఎనర్జీ అనేది తప్పకుండా వస్తుంది. ఈ పౌర్ణమి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పోవడానికి హెల్ప్ చేస్తుంది.
ఎట్లా హెల్ప్ చేస్తుంది ఈ సిజిల్?
ఇంట్లో నెగటివిటీ ఉందండి, మా మీద ఏదో దుష్ట ప్రయోగాలు ఉన్నాయేమని మాకు డౌట్ ఉంటే ఇలాంటివి పోవడానికి ఎనర్జైజ్ చేస్తుంది. కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్ ని క్లియర్ చేస్తుంది. ఆల్ సార్ట్ ఆఫ్ నెగటివిటీస్. ఇంట్లో గొడవలు అవుతున్నాయండి బాగా, ఎందుకో ఒకళ్ళు మాట్లాడే మాట ఇంకొకళ్ళకి అర్థమే కావట్లేదు అనుకున్నప్పుడు.